ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఒక అయోమయంలో ఉన్నారు ప్రస్తుతం. వరుసగా 3 శ్వేతపత్రాలు అయితే విడుదల చేసేశారు. అమరావతి గురించి, రాజధాని గురించి, పోలవరం గురించి ఇలాగ. అయితే ఇప్పుడు తాజాగా ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి గత 5 ఏళ్లలో ఎలా ఉంది, ఇప్పుడు ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు ఆయన హయాంలో ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, దీనికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేయాలి అని అనుకుంటున్నారు. అయితే దానికి ముందుగా ఆలోచించే సిచ్యువేషన్ అంటే నిజంగా ఏమీ లేదు, మొత్తం రాష్ట్రం నాశనం అయిపోయింది, Jagan వచ్చిన తర్వాత జీరో అయిపోయింది, ఖజానా ఖాళీ అయిపోయింది, ఇటువంటిది ఖచ్చితంగా చెప్పాలి. అంటే Jagan వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందనో, అద్భుతంగా ఉందనో, అప్పులు చేయలేదనో అని చెప్తే కుదరదు. ఖచ్చితంగా ఏమీ లేదు అని చెప్పబోతున్నారు, చెప్పాలి ఖచ్చితంగా. అదే కనుక జరిగితే ఇంకా రాష్ట్రానికి రేపొద్దున్న పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ఎలా వస్తారు అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద ప్రశ్న. అలాగని Jagan అద్భుతాలు చేశాడు, డబ్బులు ఖజానా నిండుగా ఉంది, మెండుగా ఉంది అంటే ఇంకా సంపద సృష్టి తానేం చేస్తారు అని చెప్పాలి. అయితే ఇక్కడ ఇప్పుడు చెప్పబోయేది ఏమీ లేదు, మొత్తం సంక్షేమానికే దోచిపెట్టారు, ఉన్నదంతా అప్పులు చేసేశారు, అప్పులు చేసి సంక్షేమం ఖర్చు పెట్టారని మొదటి నుంచి మొన్న 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే చెప్పారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే చెప్తారు. నిజంగా అదే కనుక జరిగితే రేపు వీళ్ళు ఇవ్వబోయే సంక్షేమానికి సంబంధించి సంపద ఎలా వస్తుంది అప్పులు చేయకుండా అనేది ఒక ప్రశ్న. మొత్తం పూర్తిగా ఖజానా ఖాళీ అయిపోతే, రాష్ట్రం ఏమీ లేకపోతే, ఆర్థిక పరిస్థితి నిజంగా అంత దిగజారిపోతే, అడుగంటిపోతే, అంతంత మాత్రంగా ఉంటే పెట్టుబడిదారులు ఎలా ముందుకొస్తారు ఆంధ్రప్రదేశ్కి, ఈయన విజన్ ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పాలి. శ్వేతపత్రం అంటే ఓన్లీ లెక్కలు చెప్తున్నారు తప్ప దానికి సంబంధించి ఆ శాఖకు సంబంధించో లేదంటే ఆ పర్టికులర్ అంశానికి సంబంధించి విజన్ ఏంటనే చెప్పట్లేదు. కానీ ఇప్పుడు ఆర్థిక పరిస్థితి విషయానికి వచ్చేసరికి మాత్రం అది చెప్పకపోతే నిజంగా అది పెద్ద ఇబ్బంది అవుతుంది. ప్రస్తుతం ఆ అయోమయంలో ఉండే ఇప్పుడు ఆ ఆర్థిక శాఖకు సంబంధించిన శ్వేతపత్రం అనేది ఆలస్యం అవుతుందనే చర్చ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.